ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో విద్యార్థినుల నిరసనను ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. మెస్లో వడ్డించిన భోజనంలో కప్ప వచ్చిందన్న విద్యార్థినుల ఆందోళనలపై విద్యాశాఖ పూర్తిస్థాయి విచారణకు ఆదేశించింది. హాస్టల్ మెస్లో పెట్టే భోజనంలో పురుగులు వస్తున్నాయని కొన్ని రోజులుగా ఫిర్యాదు చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదంటూ శుక్రవారం రాత్రి విద్యార్థినులు మెరుపు ధర్నాకు దిగారు. శుక్రవారం మధ్యాహ్నం భోజనంలో కప్ప వచ్చిందని విద్యార్థినులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయం బయటకు పొక్కకుండా అధికారులు గోప్యంగా ఉంచారు. అయితే శుక్రవారం రాత్రి భోజనంలోనూ పురుగులు రావడంతో విద్యార్థినులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్టల్ బయటకు వచ్చి విద్యార్థినులు ధర్నా చేయడంతో సెక్యూరిటీ సిబ్బంది గేట్లు వేశారు. దీంతో విద్యార్థినులు రాత్రి పదకొండు గంటల సమయంలో ఒక్కసారిగా గేట్లు నెట్టుకుంటూ బయటకు వచ్చి వీసీ కార్యాలయం వద్ద బైఠాయించి నిరసన తెలిపారు. న్యాయం చేయాలంటూ రిజిస్ట్రార్ ఆచార్య సింహాచలాన్ని చుట్టుముట్టారు. విద్యార్థినుల ఆందోళనపై స్పందించిన ప్రభుత్వం తప్పు తేలితే తక్షణమే వార్డును సస్పెండ్ చేయాలని ఆదేశించింది. ఫుడ్ కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది.